ఇదేందబ్బా, అత్తా కోడలు ఇంత సంతోషంగా గోకరకాయ గిల్లుతుర్రు, వీళ్ళ మధ్యలో ఏదైనా చిచ్చు పెట్టాలరా.
ఇవి గిల్లాక నేను బువ్వ అయిందేమో చూసొస్తా.
ఇదే మంచి ఛాన్స్ రా, amma లోపలికి పోయింది, నాయనమ్మకి ఎక్కిద్దాం. నాయనమ్మ, మీ కోడలు నిన్నేమన్నదో తెలుసా?
ఏమన్నదిరా?
మీ నాయనమ్మ కాలేజీకి పోయే పిల్లలాక చేతులకు గొర్రె పెంట పెడతాదిరా అంటుంది. ఇంతనా సిగ్గుండాల మీ నాయనమ్మకు, ఈ ఏజ్లో ఆమెకు గొర్రె పెంట అవసరమా అని అంటుంది.
అంత మాట అన్నాదిరా నన్ను? ఎరుపిల్ల లెక్క ఇంకా నా పక్కన కూర్చొని నవ్వుతున్నది ఇంత మాట అని. మనసులో ఇట్లా పెట్టుకున్నది అయ్యా మీ amma. బయటికైతే వెళ్ళనా అని అడుగుతా నేను ఇప్పుడు.
నా పేరు చెప్పక నేను చెప్పినట్టు. ఓయమ్మా, నేను నాయనమ్మ ఏమన్నదో తెలుసా నిన్ను?
ఏమన్నదిరా?
మీ అమ్మకు ఇంతనా సిగ్గుండాదిరా, ఈ ఏజ్లో నెత్తి కలర్ వేస్తారా?